మైలవరం నాది, ముగ్గురు నేతల కామన్ డైలాగ్ ఇదే. నాకు కాక ఇంకెవరికిస్తారు? ఇది దేవినేని ధైర్యం. ఎవరెంత ఎగిరినా టికెట్ నాదే, ఇది వసంత వర్షన్. లోకల్ ఇక్కడ అనేది బొమ్మసాని స్లోగన్. సో ముగ్గురికి మైలవరం టికెటే కావాలి. బట్ ఎవరే ఒకరికైతే ఇచ్చి తీరాలిగా. మరి అధినేత మనసులో ఎవరున్నారు? ఏ లెక్కన ఒకరికిచ్చి మిగిలిన ఇద్దరిని పక్కన పెడతారు? చూడండి.
మైలవరంలో మూడు ముక్కలాట, ఒక్క సీటుకు ముగ్గురు పోటీ, ఒక లోకల్, ఇద్దరు నాన్‌లోకల్స్. మరి సీటెవరికి?
వాడొక వాడొక
నీ బతుకెంత?
ఎవరు వ్యభిచారంలో కాదో అసహించుకుంటాం.
ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉందా నీకు?
పర పరిమా పనికిమాల దేవుని మమేశ్వరం. నీ మురికి రాజకీయం నువ్వు చేసుకో, నా రాజకీయం నేను చేసుకో.
ఇచ్చావా లేదా? మంచి.
ఇన్నేసి మాటలు అనుకున్నారు కదా, నాలుగు కాళ్లున్న ఏ ప్రాణిని వదలకుండా ఒకరినొకరు అన్వయించుకుని మరీ తిట్టుకున్నారు కదా. అలాంటిది ఈ ఇద్దరు ఒకే పార్టీలోకొస్తే ఒకరి గెలుపు కోసం మరొకరు కష్టపడుతుంటే ఆ ఊహే గమ్మత్తుగా ఉంటుంది కదూ. అలా జరుగుతుందా అంటే ఈ మధ్య దేవినేని ఉమా, వసంత కృష్ణప్రసాద్ కమెంట్స్ చూస్తే ఏమో గుర్రం ఎగరవచ్చు, ఈ ఇద్దరు ఒకే ఒరలోకి వెళ్ళవచ్చు. మైలవరం సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ ఈసారి వసంతకు టికెట్ ఇవ్వడం లేదు వైసీపీ. మరే నియోజకవర్గమూ కేటాయించలేదు. బట్ సుదీర్ఘ రాజకీయాలు చేస్తూ వస్తున్న వసంత ఫ్యామిలీ ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉంటారా? నెవర్. ఎట్టి పరిస్థితుల్లోనూ తాను యాక్టివ్ పాలిటిక్స్లోనే ఉంటానన్నారు. మరోసారి ప్రజాప్రతినిధిగానే ఉంటానని చెప్పేశారు. దాని అర్థమేంటి? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్టే. వైసీపీ సీటివ్వనంది. మరి వసంత ముందున్న దారేంటి? ఖచ్చితంగా టీడీపీనే. కొన్నాళ్లుగా వసంత కృష్ణప్రసాద్ టీడీపీలోకొస్తారన్న ప్రచారం జరుగుతోంది. ఎందుకనో ముహూర్తం మాత్రం కుదరడం లేదు. వైసీపీలో కమ్మనేతలకు అన్యాయం జరుగుతోందని ఒకనాడు వసంత నాగేశ్వరరావు కమెంట్స్ చేసినప్పుడే ఎక్కడో ఏదో తేడా కొడుతోందని అనుకున్నారు. ఊరికనే అలాంటి మాటలు అనరు కదా అని ఆనాడే పలు విధాలుగా మాట్లాడుకున్నారు. అప్పుడు ఆనాటి మాటలకు అర్థమేంటో చెబుతున్నారు. వసంత ఫ్యామిలీకి టీడీపీ అయితేనే కరెక్ట్ అని వారి అనుచర వర్గం కూడా భావిస్తోంది. కానీ వసంత కృష్ణప్రసాదే మ్యాటర్ని సస్పెన్స్లో పెడుతూ వస్తున్నారు. పార్టీ మారుతున్నట్టు సంకేతాలైతే ఇచ్చారు గాని అట్నుంచి ఇటు అడుగు వేయడం లేదు. వసంత రాకకు ఏం అడ్డుపడుతుందో నియోజకవర్గంలో అందరికీ తెలుసు. ఇక దేవినేని ఉమా మైలవరం నాది అంటున్నారు. కానీ ఎక్కడో అనుమానం, ఈసారి టికెట్ తనకివ్వరేమోనని. వసంత కృష్ణప్రసాద్ గనుక టీడీపీలోకొస్తే ఖచ్చితంగా ఆయనకే టికెట్ ఇవ్వచ్చని దేవినేని ఉమ కూడా బలంగా నమ్ముతున్నట్టున్నారు. అలా ఎలా చెప్పగలరు ఆయన మనసులో మాట అంటారేమో. మొన్న మధ్య గుంటుపల్లిలో మీట్ the leader కార్యక్రమం జరిగింది. అందులో ఓ ఇంట్రెస్టింగ్ కమెంట్ చేశారు దేవినేని ఉమా.
వంద కోట్లిచ్చి మరీ మైలవరం సీటు కొనాలనుకుంటున్నారు అంటూ పరోక్షంగా వ్యాఖ్యలు చేశారు. పార్టీకి వంద కోట్లిచ్చి వస్తున్నారని అన్నారంటే వసంత రాక దాదాపు కన్ఫర్మ్ అయిందని దేవినేనికి కూడా సిగ్నల్స్ అందుండాలి. పైగా మైలవరం నాది అనే కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు రెండు మీనింగ్లొచ్చేలా మాట్లాడరు. ఆ పద్ధతి వేరేలా ఉంటుంది. కానీ దేవినేని మాత్రం ఫిబ్రవరి రెండో వారం నుంచి ఎన్నికల ప్రచారం మొదలు పెడుతున్నా అంటూ టైం గ్యాప్ ఇచ్చారు. పైగా చంద్రబాబును సీఎంగా గెలిపించడమే లక్ష్యంగా పనిచేస్తానన్నారు తప్ప తానే స్వయంగా పోటీ చేస్తున్నా నన్నే గెలిపించండి అనలేదు. దీనర్థం ఎవరొచ్చినా సరే పార్టీ కోసం కష్టపడతాననేనా? అందున తాను పార్టీలు మార్చే వ్యక్తిని కాదంటూ టీడీపీ నుంచి వెళ్లిపోయిన ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పారు. అంటే టికెట్ ఇవ్వకపోయినా పార్టీనైతే వదిలి వెళ్లను అని చెప్పినట్టేనా? తాజాగా ఇంకా ఇంట్రెస్టింగ్ కమెంట్స్ చేశారు. ఫిబ్రవరి ఐదున గుంటుపల్లి మీటింగ్లో చెప్పిన దాని ప్రకారం ఇరవై ఒకటవ తేదీ నుంచి మైలవరంలో ఎన్నికల ప్రచారం మొదలుపెట్టాలి. ఆల్రెడీ ఎన్నికల శంఖారావం పేరుతో కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం చేసుకుంటున్నారు కూడా. ఇవన్నీ చూసి దేవినేని ఉమా ఇక ఎలక్షన్ క్యాంపెయిన్ మొదలు పెట్టేస్తారనే అనుకున్నారు. కానీ తీరా ఏం జరిగిందో తెలుసా? ఇరవై ఒకటవ తేదీన ఉదయమే వినాయకుడి గుడికి వెళ్లి పూజలు చేయించి గొంతు సవరించుకొని ఇది ఎన్నికల ప్రచారం కాదు, బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమమని క్లారిటీ ఇచ్చారు. కేశినేని చిన్నితో కలిసి పలు గ్రామాల్లో పర్యటించారు దేవినేని ఉమా. సో క్లియర్గా ఏం తెలుస్తోంది ఇక్కడ? దేవినేని ఉమా సైలెంట్గా ఎన్నికల బరి నుంచి తప్పుకుంటున్నారు అనే సిగ్నల్ పంపుతున్నట్టేనా? అసలు మ్యాటర్ ఇది కాదు. వసంత కృష్ణప్రసాద్, దేవినేని ఉమా ఒకే గొడుగు కిందకు రావాల్సి ఉంటుంది. ఆ సీన్ ఎలా ఉంటుందా అని ఇప్పటికే ఎవరి ఊహల్లో వాళ్లున్నారు. ఆల్రెడీ ఒకరిపై ఒకరు కొంత సాఫ్ట్గా మాట్లాడుకోవడం కూడా మొదలుపెట్టారు. మొన్నటి వరకు నువ్వెంత అంటే నువ్వెంత అనుకొని ఇప్పుడు ఎలా భుజం భుజం రాసుకొని తిరుగుతారా అని రెండు వర్గాల అనుచరులు సైతం ఎదురుచూస్తున్నారు.
తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అధికారంలోకి రావాలా? వాళ్ళ నాయకత్వంలో మనందరం కూడా కార్యకర్తల్లాగా నాయకుల్లాగా కలిసి పోరాటం చేద్దామని, మళ్ళీ తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చుకుందామని, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకొని.
మైలవరం టీడీపీ టికెట్ కోసం దేవినేని, వసంత కృష్ణప్రసాద్ మధ్య ఇంత వార్ జరుగుతుంటే రేసులో తాను కూడా ఉన్నానంటూ దూసుకొస్తున్నారు బొమ్మసాని సుబ్బారావు. చాలా కాలంగా మైలవరం నియోజకవర్గంలో సీరియస్గా వర్క్ చేసుకుంటూ వస్తున్నారు. నిజానికి కేశినేని నానితో పాటే బొమ్మసాని సుబ్బారావు కూడా వైసీపీలోకి వెళతారని అనుకున్నారు. ఎందుకంటే కేశినేని బొమ్మసాని మధ్య అంత మంచి రిలేషన్ ఉంది. కానీ పార్టీ పట్ల విధేయత చూపించారు. పార్టీ మారేది లేదని తన చర్యల ద్వారా అధిష్టానానికి చెప్పారు. పైగా మైలవరం నియోజకవర్గంలో బొమ్మసాని సుబ్బారావు లోకల్. ఇప్పటి వరకు చెప్పుకున్న దేవినేని, వసంత కృష్ణప్రసాద్ మైలవరానికి నాన్ లోకల్స్.
ఒకప్పుడు నందిగామ నియోజకవర్గం జనరల్ కేటగిరీలో ఉండేది. ఆ అసెంబ్లీ స్థానంపై మొదట పట్టు సాధించింది వసంత ఫ్యామిలీనే. వసంత నాగేశ్వరరావు మూడుసార్లు గెలిచారు. ఆ తరువాత దేవినేని ఫ్యామిలీ ఏలుతూ వచ్చింది. నందిగామ నుంచి దేవినేని ఫ్యామిలీ మూడుసార్లు గెలిచింది. ఆ తరువాత నందిగామ రిజర్వ్డ్ కేటగిరీలోకి వెళ్లడంతో అప్పటి నుంచి మైలవరం నుంచి పోటీ చేయడం మొదలుపెట్టారు వసంత అండ్ దేవినేని. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులో దేవినేని ఉమ గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి వసంత కృష్ణప్రసాద్ గెలిచారు. సో ఇప్పటికైనా మైలవరం స్థానికుడైనా తనకే ఈసారి టికెట్ ఇవ్వాలంటున్నారు బొమ్మసాని సుబ్బారావు. అటు టీడీపీ అధిష్టానం కూడా బొమ్మసానిని పక్కన పెట్టడం లేదు. ఒకవేళ బొమ్మసానిని బరిలోకి దింపితే విజయావకాశాలు ఎలా ఉంటాయనే దానిపై సర్వే కూడా చేయిస్తోంది. ఒకవేళ ఆ సర్వేలో బొమ్మసానికి ఫేవర్గా వస్తే టికెట్ ఇస్తారు, లేదంటే చూడండి మీ మీద సర్వే చేయించారు, రిపోర్ట్ ఇలా వచ్చింది కాబట్టి వేరే నిర్ణయం తీసుకోవాల్సి వస్తోంది అని అనొచ్చు. మైలవరంలో వసంత కృష్ణప్రసాద్కిస్తే దేవినేని పరిస్థితి ఏంటి? పోని దేవినేనికే మైలవరం టికెట్ ఇస్తే వసంత పరిస్థితి ఏంటి? పొలిటికల్ సర్కిల్లో వినిపిస్తున్న టాక్ ప్రకారం వసంత కృష్ణప్రసాద్ను పెనమలూరుకు పంపిస్తారంటున్నారు. నిజానికి టీడీపీలోకొచ్చిన కొలుసు పార్థసారథికి పెనమలూరు టికెట్టే ఇవ్వచ్చు. కానీ ఆ స్పేస్ ని ఖాళీగా ఉంచింది టీడీపీ. పెనమలూరు వైసీపీ అభ్యర్థిగా జోగి రమేష్ పోటీ చేస్తున్నారు. సో టీడీపీ టార్గెట్ చేస్తున్న లీడర్లలో జోగి రమేష్ కూడా ఒకరు. ఆయన్ను ఎలాగైనా ఓడించాలనే కంకణం కట్టుకుంది టీడీపీ. అందుకే జోగి రమేష్ లక్ష్యంగా పెనమలూరులో వసంత కృష్ణప్రసాద్ని దించాలనుకుంటోంది టీడీపీ అధిష్టానం. అదే జరిగితే మైలవరం టికెట్పై దేవినేని కొంత ఆశలు పెట్టుకోవచ్చు. అప్పుడు బొమ్మసాని వర్సెస్ దేవినేని మధ్య టికెట్ వారుంటుంది. మరి చంద్రబాబు ఎలా ఆలోచిస్తున్నారో చూడాలి.